Intercourse చేసేటప్పుడు, అది వాళ్ళ భాగస్వామితో ఎవరైనా కానీ చేసేటప్పుడు సడన్గా కొన్ని కొన్ని కేసెస్లో ఆ చేస్తూ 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 ఉన్నప్పుడే హార్ట్ ఆగిపోయి చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు మేల్. అంటే ఎందుకు ఇలా జరుగుతుంది సార్ అసలు?
అది జనరల్గా చెప్పుకోవాలంటే మనము సెక్షువల్ ఇంటర్ కోర్స్ అనేది ఇది కూడా ఒక స్ట్రెస్ ఉంటుంది ఒకటి. తర్వాత అలా అయినప్పుడు బీపీ పెరగడము, హార్ట్ రేట్ పెరగడము ఇట్లాంటివి జరుగుతాయండి.
అంటే ఏ ఏ కారణాలు అంటారు సార్ అసలు కరెక్ట్గా?
సో ఒక పర్సను ఆల్రెడీ పేషెంట్కి హార్ట్కి సంబంధించిన ప్రాబ్లం ఏమైనా అండర్లయింగ్ ఉంది అని అనుకోండి, సో అది తనకి తెలియక లేకపోతే అది తను సిమ్టమ్స్ని నెగ్లెక్ట్ చేయడం వల్లనో దాన్ని చూయించుకోకపోవడం వల్ల అట్లాంటివి చేసినప్పుడు ఎప్పుడైతే ఈ స్ట్రెస్ అనేది వస్తుందో, సో సడన్గా హార్ట్ రేట్ పెరగడము, సడన్గా బీపీ పెరగడము, అప్పుడు హార్ట్ పైన ప్రభావం నుంచి ఆ టైంలో హార్ట్కి సంబంధించిన ఇప్పుడు హార్ట్ అటాక్ అంటాం కొంతమందికి, కొంతమందికి సడన్గా హార్ట్ రేట్ అనేది ఫాస్ట్గా కొట్టుకోవడము, దానివల్ల హార్ట్ డ్యామేజ్ అయిపోవడము, కొంతమంది ఎరిథ్మియాస్ అంటాము, సడన్గా హార్ట్ ఆగిపోవడం, ఇట్లాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఇంటర్ కోర్స్ అనే దానివల్ల కాదు, కానీ తనకి ఆల్రెడీ హార్ట్ ప్రాబ్లమ్స్ అనేవి ఉండడం వల్ల ఫైండ్ అవుట్ చేసుకోలేక ఆ టైంలో ఈ స్ట్రెస్ అనేది పెరగడం వల్ల, హార్ట్ రేట్ అనేది పెరగడం వల్ల, బీపీ అనేది పెరగడం వల్ల ఇట్లాంటివి సంభవించే ఛాన్సెస్ ఉంటాయి.
వీళ్ళు ఫైండ్ అవుట్ చేసుకుంటారు. ఇంకా ఎక్కువగా సార్ లేడీస్లోకి వచ్చేసరికి ఇదే ఇంటర్ కోర్స్ ఈ సెక్సువల్ అంశాల్లో ఇంటర్ కోర్స్లో వచ్చేసరికి లేడీస్ ఏంటంటే సర సడన్గా అంటే అది ప్రాసెస్ జరిగేటప్పుడు కానీ లేకుంటే ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత కానీ సడన్గా కళ్ళు తిరిగి పడిపోతుంటారు. అంటే ఇలాంటి సిచ్యువేషన్ ఎందుకు జరుగుతుందంటే సార్, హార్ట్ రేట్ ఎక్కువైపోయింది అంటారు, ఇట్లా పట్టుకొని ఇది చెమటలన్నీ వచ్చేస్తూ ఉంటాయి, ఇట్లా వాళ్ళు లేడీస్ కళ్ళు తిరిగి పడిపోయేటువంటి సందర్భాలు కూడా కొన్ని ఉంటాయి. ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ వరకు వాళ్ళు నార్మల్ స్టేజ్లోకి రారు అనేటువంటి బాగా వినపడుతుంటాయి సార్. ఎందుకు ఇలా జరుగుతుంది అంటారు?
అంటే జనరల్గా ఏంటంటే కొంతమంది వాగల్ వాగల్ అటాక్ అంటామండి, అంటే వాగల్ సింకోప్ అంటాం కొంతమందికి. సో కొన్ని మన నరాలకు సంబంధించిన అది వ్యాధి అని చెప్పమండి, అది వ్యాధి అని అనము. కాకపోతే కొంతమందికి సడన్గా హార్ట్ రేట్, ఇప్పుడు మనం కొంతమందికి ఇంజెక్షన్ ఇస్తాం, కొంతమందికి ఏదైనా సడన్గా భయంకరమైన వార్త చెప్తాం, మీ వాళ్ళకి ఇట్లుంది అని చెప్పగానే కళ్ళు తిరిగి కింద పడిపోతారండి, సడన్ షాక్ అన్నట్టు. సో ఇవన్నీ ఏంటంటే వాగల్ స్టిమ్యులేషన్ ఎక్కువగా అవ్వడం వల్ల వాళ్ళల్లో ఇట్లాంటివి జరిగే ఛాన్సెస్ ఉంటాయండి. అదేం వ్యాధి కింద తీసుకోము, అదొక మైల్డ్ అబ్నార్మాలిటీ. కొంతమందికి వెరీ సివియర్గా రిపీటెడ్గా అటాక్స్ వస్తే దానికి ట్రీట్మెంట్ తీసుకోవాలి.